అందరికీ నమస్కారం. నేను చేపల పులుసు పెడుతున్నాను. చేపల పులుసుకు కావలసిన సామాను: ముందు టమాటీలు కోసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, 4 టమాటీలు, 4 ఉల్లిపాయలు. టమాటీలు కోసుకొని మిక్సీ పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఉప్పు, టమాటీ, ఉల్లిపాయలు. పెనం పొయ్యి మీద పెట్టి నూనె వేసుకుంటున్నాం. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ, టమాటీ పేస్టు, అల్లం పేస్టు ఒక స్పూను, గరం మసాలా చిన్న టీ స్పూను, 4 స్పూన్లు కారం, సరిపడినంత ఉప్పు అవండి. కారం ఎక్కువ వేసుకున్నాం. మీకు కారం తక్కువ ఉంటే తక్కువ వేసుకోండి. బాగా వేగిన తర్వాత చేపలు కూడా వేయాలి. అన్నీ వేగిన తర్వాత చేప ముక్కలు వేసేసుకున్నామండి. అండి చింతపండు ఇగో నానబెట్టుకున్న చింతపండు మనకు సరిపడినంత పులుపు వేసుకోవాలండి. చేపల పులుసు అయిపోయిందండి.
చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఏమైనా ఇంకా recipes, non veg recipes, veg recipes ఏమైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. మా మమ్మీతో వండించి అండ్ వీడియో పెడతాము. అండ్ ఫస్ట్ టైం మా మమ్మీ ఓన్ వాయిస్ ఇచ్చిందండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే I'm sorry. And non veg specialist మా మమ్మీ. చేపల పులుసు అయితే చాలా చాలా బాగుంది. నేను వైజాగ్ వెళ్ళిపోతున్నానని చెప్పి నాకు తినిపించేస్తుంది. మా హస్బెండ్ కూడా ప్యాక్ చేసి పట్టుకొని వెళ్ళిపోతున్నాను. అండ్ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching అండి. Bye bye.